Sri Guru Charitra Parayana ఇరవై ఒకటో అధ్యాయం. ఎవరైతే సకల కష్టాలు అనుభవిస్తూ వృత్తిలో మాకు ఎదుగుదల లేదండి, జాబు స్థిరత్వం లేదండి, సంతానం లేదండి, చాలా సంవత్సరాల నుంచి పెళ్ళైన తర్వాత మా భర్త తాగేస్తున్నాడండి అని ఇలా రకరకాల పెళ్ళిళ్ళు కావడం లేదండి, పెళ్ళిళ్ళు దగ్గరకు వచ్చి జారిపోతున్నాయండి, ఆ తర్వాత మాకు ఈ సొంతంగా ఇళ్ళు కట్టుకునేటటువంటి యోగం లేదు, స్థలాలు కొనుక్కునే యోగం లేదు, వాహన యోగం లేదు, శత్రుబాధ ఎక్కువైపోయింది, చేతబడులు చిల్లంగి బాధలు ఎక్కువైపోయాయి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ అధ్యాయం వినడం ద్వారా మొత్తం మీ యొక్క సమస్త బాధలు నెరవేరిపోతాయి. ఇక్కడ ఈ యొక్క గాణగాపురంలో ఉన్నటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారు రెండో అవతారంగా వెలిశారు. ఆయన చేసినటువంటి లీలలే ఈ gurucharitra గ్రంథం అన్నమాట. అందులో సిద్ధమునీంద్రుడు నామధారకుడికి ఇలా చెబుతున్నాడు. పుత్రశోకంతో బాధపడుతూ నదీ తీరాన వెడుతోంది శాంతాదేవి. మనం క్రిందటి ఎపిసోడ్లో వాళ్ళ బిడ్డని శవాన్ని అప్పచెప్పేయమంటే శవాన్ని అప్పచెప్పకుండా ఈమె ఏం చేస్తుంది, ఆ శవాన్ని పట్టుకొని పాపం బాధపడుతూ నదీ తీరంలో వెళుతుంది. అప్పుడు ఒక బ్రహ్మచారి రూపంలో దత్తాత్రేయ స్వామివారు, నరసింహ సరస్వతి స్వాముల వారు ఆమెకి దర్శనమిస్తారు. అక్కడికి వచ్చి ఏమంటారంటే ఇలా అంటారు, అమ్మా నువ్వు మూర్ఖంగా దుఃఖించొద్దు, ఈ యొక్క పుట్టుక చావు, జాతస్య మరణం ధ్రువం, పుట్టిన ప్రతి ఒక్కడు కూడా మరణించక తప్పదు. ఈ జనన మరణ చక్రంలో ప్రతి ఒక్కళ్ళు కూడా మన శరీరాలు మనందరం కూడా వదిలేయాల్సిందే. నీటి బుడగలలాగా అప్పటికప్పుడే పుట్టి నీటి బుడగ టుప్పని పేలిపోతుంది నీళ్ళల్లో కనుక మీరు చూసినట్లయితే. సో మానవ జీవితం కూడా అంతే. కాబట్టి అలా నశించడం సహజం. అది కర్మానుసారం పంచభూతాల కలయిక వలన మనకేమంటే ఈ శరీరం ఏర్పడుతుంది. మనకి ఒకడికి ప పంది శరీరము, ఒకడికి మనిషి శరీరము, ఇలా మన కర్మలను బట్టి. తర్వాత కర్మ తీరిపోగానే పంచభూతాలు ఏమైపోతాయి, విడిపోతాయి. అంటే గాలి, ఆకాశము, నీరు, అగ్ని, ఆ తర్వాత భూమి, మట్టి, ఇవన్నీ కూడా దేని దానికి విడిపోతాయి. విడిపోవడం వల్ల ఈ శరీరం కూడా నశించిపోతుంది. దానివల్ల ఈ శరీరము ఏమవుతుంది, నశించి ఉంటుంది. బాగుంది. మరి మాయకు వశులైనటువంటి మానవులు తమ దేహమే తాము అన్న భ్రాంతితో బ్రతికేస్తారు. అక్కడ ఏమని చెప్తోంది, జ్ఞానినామపి చేతాంసి దేవి భగవతి హిసా బలాదాకృష్య మోహాయ మహామాయా ప్రయచ్చతి. మహామాయ అంటే ఆదిపరాశక్తి, ఆ తల్లి జగన్మాత మాయ, ఆమె దుర్గాదేవే మహామాయ. అంటే వీడు నా బిడ్డ, ఈ వీడు నా కొడుకు, వీడు నా సంతానము అనే భ్రమంలో ఉంటారు. పంచభూతాల కలయిక వలన కర్మానుసారం మన శరీరం అనేటటువంటిది ఏర్పడుతుంది. ఆ తర్వాత కర్మ తీరిపోగానే, రుణం తీరిపోగానే ఈ పంచభూతాలన్నీ కూడా విడిపోతాయి. విడిపోయి ఆకాశం, గాలి, అగ్ని, తర్వాత నీరు, భూమి, ఇలా దేని దానికి విడిపోయి మన శరీరాలు నశించడం సహజము. కాబట్టి మాయకు వశమై ఉన్నాయి. కర్మలు తీరిపోగానే ఇక్కడ ఉన్నటువంటి మనుషులందరూ కూడా మనం ఎవరి దారి వాళ్ళు వెళ్ళిపోతాం. ఎలాగైతే ఈ యొక్క నదిలో కర్రలన్నీ కూడా కొత్త గోదావరి ఉంటుంది, ఆ నదిలో ఎక్కడో నాసిక్ నుంచి వస్తున్నది రాజమండ్రి దగ్గరికి వచ్చేసరికి అఖండ గోదావరిగా వస్తుంది. అప్పుడు అన్ని కర్రలు అడవుల్లో నుంచి వస్తుంది కాబట్టి కర్రలన్నీ కూడా రకరకాల కర్రలు కలిసి వస్తాయి. మళ్ళీ ఆ కర్రలన్నీ కూడా ఏమవుతాయి, విడిపోతాయి. తర్వాత ఆ ఒకటి ఒక చో ఒక రూట్లో వెళ్ళిపోతాయి, ఇంకో రూట్లో వెళ్ళిపోతాయి. ఈ విధంగా కర్మలు తీరిపోగానే, శరీరాలు నశించగానే మనుషులు అనేటటువంటి వాళ్ళు మన జీవితంలో భార్య రూపంలో, భర్త రూపంలో, పిల్లల రూపంలో, రకరకాల స్నేహితుల రూపంలో, శత్రువుల రూపంలో మనందరం కలుసుకుంటాం. ఆ తర్వాత విడిపోయి ఎవరి దారిన వాళ్ళు మనందరం కూడా వెళ్ళిపోవడం అనేటటువంటిది సహజం అని చెప్పి ఆ బ్రహ్మచారి చెప్తాడు. కాబట్టి మాయకు వశమైనటువంటి మనందరం కూడా మనం ఏమనుకుంటామంటే ఈ దేహం నాది, ఈ శరీరం నాది, కాబట్టి భార్య, మిత్రుడు, కొడుకు వీళ్ళంతా నావారు అనేటటువంటి మమకారాన్ని మనం పెంచుకుంటాం. కాబట్టి వారు అందరూ కూడా ఏం చేస్తాడు జీవుడు, సత్వగుణం వలన దైవత్వాన్ని, ఎప్పుడు కూడా మనము సత్వగుణాన్ని పెంచుకోవాలా, రజోగుణం వలన మానవత్వాన్ని, తమోగుణం వలన అధోగతి రాక్షసత్వాన్ని మనం పొందుతాం. కాబట్టి కర్మల్ని ఈ విధంగా పొంది మనం అనుభవించడం అనేటటువంటిది సహజం. ఈ సృష్టిలో ఇది ఎవరికైనా తప్పదనమాట, అందరికీ ఒకటే నియ నియమం, కామన్ రూల్. కాబట్టి ఇది తెలిసినటువంటి జ్ఞానులు వాళ్ళు ఏమవుతారు, స ఈ యొక్క సర్వజ్ఞులంతా కూడా ఈ సమతాస్థితి పొందినటువంటి వాళ్ళు స్థితప్రజ్ఞులు అంటారు వాళ్ళని. వాళ్ళు పుట్టిందని పుట్టిందని మనం సంతోషించము, మరణించామని బాధపడ్డము. కష్టాలు వచ్చినాయి కాబట్టి మనకి దుఃఖము కలగదు, మనకి సుఖాలు వచ్చినాయి అని సంతోషించరు. అటువంటి వాళ్ళనే స్థితప్రజ్ఞులు అంటారని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో క్లియర్గా చెప్పాడు. మరి అందువలన వీళ్ళంతా కూడా జ్ఞానులు పుట్టుక వలన సంతోషాన్ని కానీ మరణం వలన దుఃఖాన్ని కానీ పొందరనమాట. వారి వారి కర్మలను అనుసరించి కొంతమంది చిన్నప్పుడే చనిపోతూ ఉంటారు, చూస్తాం మనం. పాపం భార్యా పిల్లలు ఉన్నారు, ఆ తర్వాత యవనంలో చచ్చిపోతారు, అరే పిల్లలు ఏమైపోతారో అని మనం బాధపడతాం. కొంతమంది యాక్సిడెంట్లలో చచ్చిపోతారు. ఇదంతా కూడా కర్మను అనుభవించి అనుసరించే జరుగుతుంటుంది. అలాగే నిజానికి శరీరం అంతా కూడా ఏమిటితో నిండి ఉంటుందంటే రక్తము, మాంసము మొదలైనటువంటి ధాతువులతో కూడి ఉంటుంది, నిండి ఉంటుంది, మలినమై ఉంటుంది అనమాట. కాబట్టి బుద్ధిమంతుడు ఎప్పుడూ కూడా ఇలాంటి శరీరము నిత్యము, ఇది శాశ్వతము అని చెప్పి భ్రమపడకుండా ఇది నాకు ఇష్టమైనటువంటిది, ఇది నాకు ప్రియము అనేటటువంటి విషయంలో భావించరన్నమాట. కాబట్టి ఇది ఎప్పటికైనా వదిలేయాల్సిందే అని జ్ఞానం కలిగి ఉంటారు. అలాగే బుద్ధిమంతులు ఈ ఏం చేస్తారంటే ఎన్నెన్ని జన్మల్లో మనందరం కూడా ఎంతెంతమంది మనకు తల్లులుగా వచ్చారు, మనం ఎంతమందికి తల్లులుగా తండ్రులుగా వచ్చాము, ఎంతమంది భర్తలు వచ్చారు మనకి, ఎంతమంది బిడ్డలు వచ్చారు అనేది ఒక్కసారి ఆలోచించుకుంటే ఎవరికీ కూడా తెలియదు అనమాట. కాబట్టి ఇతడు నీ బిడ్డడు, ఇతను నా కొడుకు అనేటటువంటి భ్రాంతితో నువ్వు శోకిస్తున్నావు. కాబట్టి మమకారాన్ని విడిచిపెట్టు. విడిచిపెట్టి నువ్వేం చేస్తావు? శాస్త్ర విధిని అనుసరించి మనకి అంత్యక్రియలకై వారికి ఆ శవాన్ని అప్పగించు అని ఈ బ్రహ్మచారి రూపంలో వచ్చినటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారు ఈ శాంతాదేవికి చెబుతారనమాట. అప్పుడు ఆ మాటలు విన్నటువంటి శాంతాదేవి, అయ్యా మీరు కరుణతో ఉపదేశించింది ధర్మమే, కానీ అది నా మనస్సులో కొంచెం కూడా నిలవడం లేదు సార్. మా అబ్బాయి చచ్చిపోయి నేను ఏడుస్తున్నాను, అప్పుడు నీతి వాక్యాలు ఎవరైనా చెప్తే ఎక్కదనమాట. కాబట్టి నాకు మీరు చెప్పింది ధర్మం అని తెలుస్తుంది, కానీ నా మనసులో నిలబడడం లేదు. కాబట్టి జనన మరణాలకు మూలం కర్మ అయితే భగవంతుని సేవ వలన నశిస్తుంది కదా ఈ కర్మలని పెద్దలు ఎలా చెప్పారు? ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏం చెప్తున్నారు? కర్మలను సేవలు చేయండి, సేవలు చేయండి, దేవుడికి సేవలు చేయండి, గురువులకి సేవలు చేయండి అంటున్నారు. మరి ఈ సేవలు చేయడం వల్ల కర్మ తగ్గుతుంది అంటున్నారు. ఇప్పుడేమో కర్మ వలన నా కొడుకు చచ్చిపోయాడని అంటున్నారు. మరి ఇంకా పెద్దలు ఎందుకండి చెప్పాలి అని చెప్పి ఆమె అడిగిందనమాట. వా నాకు పూర్వకర్మ దోషముందని తెలిసే నేను ఒక స్వామిని సేవించాను. శ్రీ గురుడు అక్కడికి నాకు అభయం ఇచ్చి వరమిచ్చాడు. తర్వాత ఇప్పుడు మరి నన్ను ఎందుకు ఇలా వదిలేశాడు, ఉపేక్షించాడు? కాబట్టి రోగులు వైద్యుడిచ్చేటటువంటి మందుతో జబ్బును తగ్గించుకుంటారు. అలాగే పేదవారు శ్రీమంతులు ఇచ్చేటటువంటి డబ్బుతో వాళ్ళ యొక్క అవసరాలను తీర్చుకుంటారు, వాళ్ళ యొక్క కష్టాలను తొలగించుకుంటారు. అలాగే శ్రీ గురుణ్ణి సేవించి, దత్తాత్రేయుని సేవించి ఆయన అభయం ఇచ్చి ఆయన ఇచ్చినటువంటి అభయాన్ని నమ్ముకోవడమే నేను చేసినటువంటి మూర్ఖత్వం అంటారా? ఈయన బిడ్డ శతాయుష్కుడని చెప్పి వంద సంవత్సరాలు బతుకుతాడని చెప్పేసి ఆయన నాకు వరమిచ్చారు. మరి నాకు దాపరించినటువంటి పిశాచ భయాన్ని పోగొట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే ప్రసాదించినటువంటి ఈ వరం ఈ నిష్ఫలం ఎందుకైంది? ఈ ఫలం విఫలం ఎందుకైంది? ఎందుకు అవ్వాలి? ఆయన యొక్క ఈ కీర్తి, నరసింహ సరస్వతి గురుదేవుల యొక్క కీర్తి నలు దిశలా వ్యాపించి వ్యాపించడానికే ఈ నా దేహాన్ని కూడా ఆయనకే సమర్పించేస్తాను, తీసుకోమనండి అని అంది. అప్పుడు ఆ బ్రహ్మచారి అన్నాడు, అమ్మా అలా అయితే ఎక్కడ దుఃఖించి ఏం ప్రయోజనం, ఎక్కడ ఏడుస్తే ఏం ప్రయోజనం అమ్మా? నువ్వు నువ్వు ఎక్కడ నీకెక్కడ వరం లభించిందో అక్కడికే వెళ్ళు, ఈ శవాన్ని అక్కడికే తీసుకువెళ్ళి అడుగు అని ఒక చక్కటి ఉపాయాన్ని ఇచ్చారనమాట. చాలామంది చూడండి అప్పులు ఇచ్చేస్తారు. అప్పులు ఇచ్చేసి లక్షల రూపాయలు డబల్ వడ్డీ ఇస్తాను, ట్రిపుల్ వడ్డీ ఇస్తానంటే, నెలలో ఇస్తానంటే వాడు ఇస్తాడా ఎవడా, వాడి జీతం ఎంత, కెపాసిటీ ఏమో ఆలోచించకుండా ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత వాడు ఎగ్గొట్టడం ఖాయం. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి డీసీపీల దగ్గర ఏడుస్తుంటే ఒక డీసీపీ గారు, అమ్మా ఎందుకు ఇక్కడ ఏడుస్తావు, అక్కడ అక్కడ నువ్వు నా నాకు చెప్పించావా, నా దగ్గర ఏడుస్తున్నావు అని అన్నారు. అంటే ఎవ్వరు చెప్పినా పెద్దలు అలాగే చెప్తారు, కరెక్ట్గానే చెప్తారు. కాబట్టి ఇక్కడ నువ్వు వెళ్ళి అక్కడే వేడు, నీకు వరం వచ్చిన చోట అని చెప్పేసి పంపిస్తారు. పంపిస్తే ఆయన ఉపాయం చెప్పగానే ఆమె ఏం చేసిందండి, మరి ఆ తల్లి అందుకు అంగీకరించి శవాన్ని ఏం చేసింది, వదిలేయలేదు. తన కడుపుకు కట్టుకొని పంచగంగా సంగమంలో అనేటువంటి శ్రీగురుడు నివసించినటువంటి ఆ ఔదుంబర వృక్ష దగ్గరికి తీసుకెళ్ళిపోయింది శవాన్ని. అక్కడికి వెళ్ళి అక్కడ ఆమెకు పట్టరాని కోపము, ఆవేశము, క్రోధావేశం వచ్చేసింది. అక్కడ చూసి అచ్చట పాదుకలకు తన గురువుగారి యొక్క పాదుకలు ఉంటాయి కదా, నిర్గుణ పాదుకలు, దానికి కొట్టేసుకుంటుంది. తల కొట్టేసుకొని రక్తం కారి పాదుకలంతా కూడా తడిసిపోయినాయి అనమాట, రక్తం ఎర్రగా. సాయంత్రం అయ్యేసరికి అయినా సరే శ్రీ గురువులు రారు. దేవుడు అంత ఈజీ కాదు, గురుదేవుడు అనుగ్రహం రావడం అంటే. కొట్టుకుంటుంది ఆమె. చాలామంది బెజవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో క్రింద అమ్మవారికి నేను నాలుక ఇచ్చేస్తానని చెప్పి కృష్ణానదిలో స్నానం చేసి నాలుక కోసేసుకోవడం, చేతిలో హారతులు నేను కూడా చేశాను అలాగా, చేతిలో హారతి పెట్టి ఇలా హారతి ఇచ్చేసి అమ్మవారు వచ్చేస్తుంది అనుకోవడం, ఇవన్నీ మూర్ఖపు చేష్టలు అనమాట. స్లోగా మైండ్ మెచ్యూరిటీ చేస్తాడు భగవంతుడు అనేవాడు. అలాగే గురుదేవుడు శ్రీ గురుడు ఏం చేశాడు, ఇక్కడికి రాలేదు ఇంకా. సరే, సాయంత్రం అయ్యేసరికి బ్రాహ్మణులు వచ్చారు. వచ్చి ఆమెతో, నీవు దుఃఖం అణుచుకొని కర్తవ్యాన్ని ఆలోచించమ్మా, ఇవన్నీ ఎందుకు, కొద్దిసేపట్లో సూర్యుడు అస్తమించబోతున్నాడు, ఈలోగానే అంత్యక్రియలు పూర్తి చేయాలి, ఇప్పటికే శవం ఇంకా ఇంకా వాసన వచ్చేస్తుంది, నువ్వు రెండు రోజుల నుంచి నీ దగ్గరే పెట్టుకున్నావు కాబట్టి దాన్ని మాకు అప్పగించే మేము కాల్చేస్తామని అంటే, అంతేకాకుండా ఈ స్థలం ఊరికి ఎంతో చా చాలా దూరంగా ఉంది, ఇక్కడ దొంగల భయం ఉంది, ఏకాంతం చాలా భయంకరం, ఇక్కడ గజ దొంగలు వస్తారు, అయినా ఈ ప్రదేశంలో మీరు ఇక ఉండవద్దు అని చెప్పేసి ఆమెను తొందర పెట్టాడు. కానీ ఆమె మాత్రం అదేమీ పట్టించుకోకుండా ఏం చేస్తుంది, శవాన్ని ఇంకా గట్టిగా పట్టుకుని ఆ తల పాదుకల్ని తన తల కొట్టుకుంటూనే ఉంది ఇంకాను. ఆ బ్రాహ్మణులు వేరే దారి లేదు కదా మరి, చెప్పారు మంచి, వినడం లేదు. సరే ఇక చీకటి పడుతుంది, ఇక్కడ దొంగల భయం ఉంది, మనం ఇళ్ళకి వెళ్ళిపోదాం ఏమన్నా వదిలేసి, రాత్రి ఉపవాసం ఉండి, అంటే ఈ శవాన్ని కాల్చాలి కాబట్టి రేపొద్దున పాపం ఈ శవాన్ని కాల్చేదాకా వాళ్ళు కూడా సాయంత్రం ఏమి అన్నం తినకూడదు రాత్రి, కాబట్టి మనం అందరం కూడా ఉపవాసం ఉందాం, ఉపవాసం ఉండి తెల్లారాకొచ్చి ఈమె మనకి శవాన్ని ఇస్తుంది, అప్పుడు శవ సంస్కారం మనం చేద్దామని చెప్పుకొని దొంగ ఈ ఊరు వాళ్ళంతా బ్రాహ్మణులంతా కూడా వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఈ శవం దుర్వాసన కొట్టినప్పుడైనా సరే ఆమెకి బుద్ధి వచ్చి మనకి మన సంస్కారానికి ఈ శవ సంస్కారానికి శవాన్ని అప్పగిస్తుందని చెప్పేసి అనుకుని వెళ్ళిపోయారనమాట. అప్పుడు గంగాధరుడు తర్వాత శాంతాదేవి మాత్రం, అంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఆ శవంతో పాటు శ్రీ గురుని యొక్క సన్నిధిలో ఆ రాత్రి అలాగే ఉండిపోయారు. ఉండిపోతే పిల్లవాడు చనిపోకముందు మూడు రోజులు, తర్వాత రెండు రోజులుగా నిద్రాహారాలు లేకుండా ఏడ్చి ఏడ్చి ముఖమంతా కూడా పాలిపోయింది. అప్పుడు వారికి తెల్లవారుజామున కునుకు పట్టింది ఆమెకి. అప్పుడు ఆమెకి స్వప్నములో శ్రీగురుడు సాక్షాత్కరించాడు. దర్శనమిచ్చి ఆయన ఏమన్నారా, ఎలా ఉన్నాడు అసలు ఆయన, జడలు విభూతి, జడలు వేసుకుని గంగాధరులా విరబూసుకొని, చుట్టిని విభూతి రాసుకొని, పులితోలు కప్పుకొని, చక్కగా రుద్రాక్షమాలలు ధరించి ఉన్నాడు. మరి ఒక చేతితో దండం పట్టుకున్నాడు, మరో చేతిలో త్రిశూలం ధరించి ఉన్నాడు. ఆయన బయట నుంచి తర్వాత వీరున్నటువంటి ఈ ముగ్గురు కూర్చున్నారు కదా, శవము, గంగాధరుడు, శాంతాదేవి, వీళ్ళ బయట ఔదుంబర వృక్షం దగ్గరికి కిందకు వచ్చి ఆమెతో ఏమన్నాడంటే, అమ్మా నాపై నిష్ఠూరాలు ఆడతావు ఎందుకు, నా మీద ఎందుకు వేస్తావు? అంతే కదా, లోకు ఆఖరిగా అందరికీ లోకు ఎవడరా అంటే భార్యకేమో భర్త లోకువ, తర్వాత అందరికీ ఎవడరా లోకు అంటే దేవుడు. అన్ని తప్పులు పాపాలు చేసేది వీళ్ళు, చేసి దేవుడి మీద నిందలేసేస్తాం అనమాట మనం. అలాగే ఇక్కడ స్వప్న దర్శనం స్వప్న దర్శనం అంటుంటే ఈ మధ్యకాలంలో చాలామంది శ్రీ గురుడు దత్తాత్రేయ స్వామి అండి మాకు బయట ఇలా కనబడ్డాడండి, ఆయన చేతి ముద్రలు పడ్డాయండి, ఆ తర్వాత ఇలా దర్శనం ఇచ్చాడండి అని ఏదేదో చెప్తూ ఉంటారు. ఒక ఆమె నాకు ఫోన్ చేసి నాకు స్వప్న దర్శనం అయిందండి, నరసింహ సరస్వతి స్వాముల వారు వచ్చారండి, నన్ను దగ్గరుండి శ్రీ గాణగాపురానికి తీసుకొచ్చి నన్ను దర్శనం చేపించారండి, ఇదంతా కల్లో జరిగిందంట అలా అన్నారు. ఇదంతా ట్రాన్స్ అనమాట. అంటే అది మంచిదే, భక్తి అనేటటువంటిది ట్రా ఉన్నత మంచి స్థాయికి వెళ్ళాలి. సో ఇలా మెరాకిల్స్ ఏమీ చేయడు నరసింహ సరస్వతి స్వాముల వారు. ఆ కాలంలో ఆయన సజీవంగా ఉన్నప్పుడు కూడా చూడండి ఎంత కష్టమో, ఆమెకు స్వప్న దర్శనంలో ఉంటూ బాడీతో, ఫిజికల్ బాడీతో ఉన్నప్పుడు కూడా స్వప్న దర్శనంలో ఇచ్చి చెప్తున్నారు. అంత ఈజీ కాదు నరసింహ సరస్వతి స్వామి వారు. అలా ఎవరైనా ప్రచారం చేసుకుంటే వాళ్ళకి అసలు నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహం లభించదు. ఎందుకంటే ఎంతసేపు సాధన అనేది గురుడికి శిష్యుడికి మధ్య సీక్రెట్గా జరిగేది, అంతేగాని పబ్లిసిటీ ప్రజలు మెచ్చుకోవడం కోసం కాదు. కాబట్టి వీరు ఈ నీ బిడ్డకి ఏమైంది అసలు, నాపై నిష్ఠూరాడతావు ఎందుకు, నీ బిడ్డకి ఏమైంది, నేను ఇప్పుడే అతనికి వైద్యం చేస్తాను ఉండు అని చెప్పేసి ఆ శవానికి విభూతి పూశాడు. విభూతి పూసి పిల్లవాని ముక్కులో గాలి ఊదాడు. ఊది, అమ్మ నీకు నేను నీకు ఏం అపకారం చేశాను, ఇంకా ఉపకారమే కదా నేను నీకు చేశాను, నీ బిడ్డ శరీరం నుంచి వెళ్ళిపోయినటువంటి ప్రాణవాయువుని మళ్ళీ ప్రతిష్ఠించాను, నా మీద కష్టం పెట్టుకోవద్దు తల్లి, నన్ను నన్ను బాధపడకు అని చెప్పేసి పాపం ఇక దుఃఖించకు అని చెప్పి మాయమైపోయారు, అదృశ్యమైపోయారు నిద్రలో. ఇదంతా స్వప్నంలో జరిగింది. శాంతాదేవి ఏం చేసింది, త్రుళ్ళిపడి లేచింది. త్రుళ్ళిపడి నిద్ర లేచి, కానీ ఇది నా పుత్ర వ్యామోహం వల్ల వచ్చినటువంటి కలే కానీ చనిపోయిన వాడు ఎక్కడన్నా బతుకుతాడా అని చెప్పేసి నా నా ప్రారబ్ధం ఇలా ఉంటే శ్రీగురుడు మాత్రం ఏం చేస్తాడు నరసింహ సరస్వతి స్వాముల వారు అనుకుంది. కానీ ఇంతలో ఏమైంది, శవం కదిలింది, పక్కనే ఉన్న శవం కదిలింది. ఆమె త్రాకి ఆ శవాన్ని ఇలా చూస్తే వెచ్చగా ఉంది, రక్తం వేడిగా అయిపోయింది మళ్ళీ మామూలుగా మనకులాగా. అంతలోనే ఆమె ఆమెకు ఆ శరీరంలో ఏదైనా భూతం ప్రవేశించిందేమో, పిశాచం ఏదైనా దూరిందేమో అని అని అనిపించి ఇప్పుడు దాకానేమో చచ్చిపోయిందని ఏడిచింది, బ్రతకలేదని. ఇప్పుడు కదులుతుంటేనేమో బాబు ఏదైనా దెయ్యం దూరిందేమో అని భయం వేసి కొంచెం దూరంగా పారిపోయింది. దూరంగా పారిపోయి కానీ పిల్లోడు మాత్రం లేచుకొచ్చిన, అమ్మ ఆకలేస్తోంది నాకు అన్నం పెట్టు అని ఏడుస్తూ ఆమె దగ్గరికి వచ్చాడు.
వచ్చేసరికి ఆమెడికి అప్పుడు అద్భుతం అనిపించింది. అద్భుతంగా స్తన్యం వచ్చింది, ఆ పాలు కూడా వచ్చినాయి అన్నమాట. ఆమెలో వస్తే ఆమె బిడ్డకు పాలిచ్చింది. భర్త భర్తను నిద్రలేపి జరిగిందంతా చెప్పింది. అప్పుడు ఆ దంపతులిద్దరూ కూడా ఇంకా భక్తి బ్రహ్మాండంగా పెరిగిపోయింది. ఆహా ఏమి లీలా అని ఆ ఔదుంబర వృక్షానికి ప్రదక్షిణలు చేశారు, సాష్టాంగ నమస్కారాలు చేసేసి శ్రీ గురుని స్తుతించారు. ఇప్పుడు మనిషి యొక్క స్వభావం ఎలా ఉంటుందంటే, ఏదో ఒక మిరాకిల్ జరగనియండి, ఏదో ఒక శుభాలు జరగనివ్వండి, మాకు ఏదో ఒక శుభాలు జరిగిన తర్వాత చక్కగా మేము ఆ స్వామివారిని అచంచలమైనటువంటి భక్తితో మేము పూజ చేసుకుంటూ ఉంటారు. మళ్ళీ మర్చిపోతారు. ఇంతకుముందు మనం పుట్టు పిండంగా ఉన్నటువంటి మనల్ని, అసలు కదలలేనటువంటి స్థితిలో ఉన్న మనము మనల్ని నడక నేర్పి, పాకుడు నేర్పి, బిడ్డ అక్కడే లెటర్న్లు బాత్రూమ్లు అన్నీ వేసేస్తుంటే ఆ స్టేజ్ నుంచి మనల్ని తీసుకొచ్చి ఎంత చేస్తే ఇంకా చేయనివ్వండి, ఇంకా చేయని, నాకు ఇంకో మెరకలు చేయనివ్వండి అని అడగడం ఇది మానవ సహజం అనమాట, దురాశకు ప్రతిరూపం. కానీ ఇవన్నీ ఆయన పట్టించుకోడు, చక్కగా భక్తులకు చేస్తాడు. కాబట్టి అప్పుడు బ్రహ్మాండంగా మనకు కూడా కోటి రూపాయలు దొరికితే బ్రహ్మాండంగా మనం కూడా సా ఆ స్వామివారికి ప్రదక్షిణాలు చేసేస్తాం, సాష్టాంగ నమస్కారాలు వెయ్యేమిటి ఎన్నైనా చేసేస్తాం, చక్కగా స్వామివారిని స్తుతించేస్తాం. మరి ఓ శ్రీ గురుమూర్తి జయము జయము, సాక్షాత్తు త్రిమూర్తి స్వరూపులైనటువంటి మీరు భక్తులపై మరి వాత్సల్యంతో మానవ రూపాన్ని ధరించారు. ఎందుకు ధరించారండి? అసలు దేవుడికి ఏమవసరం మానవుడి రూపం ధరించడం? దేవుడిగా ఎక్కడో కూర్చోవచ్చుగా, మనకు అందుబాటులో ఉండడానికి, మనల్ని ఉద్ధరించడానికి పుడతారు, మనిషి రూపంలో వస్తారు. వారి హితం కోసి, వాళ్ళ మంచి కోసం, ప్రజల మంచి కోసం నిరంతరం వారిని కనిపెట్టుకుంటూ కాపాడి తరింపజేయడానికి మీరు ఈ క్షేత్రంలో వెలిశారు. భక్తుల తాపాలను హరించేటటువంటి మీ మాహత్యాన్ని వర్ణించడం ఎవరి వల్ల సాధ్యమవుతుంది తండ్రి? తల్లి వలె మీరు మా తప్పుల్ని క్షమించాలి, మీరు కృప చూపించండి, మిమ్మల్ని మేము శరణు వేడుతున్నాము అంటూ ప్రాధేయపడ్డారు దంపతులు, స్తుతిస్తున్నారు. తర్వాత వారు పిల్లవానితో సహా వెళ్ళిపోయి ఏం చేశారు? సంగమ స్నానం చేసి ఆ నీటితో గురుపాదుకల్ని కడిగారు. మరి అదంతా రక్తమైపోయి ఎర్రగా అయిపోయింది కదా, అశుద్ధమైపోయింది కాబట్టి, మలినమైంది కాబట్టి అదంతా కడిగి, రక్తం కడిగి శుభ్రం చేసి ఔదుంబర వృక్షాన్ని పాదుకుల్ని అభిషేకించి పూజించారు. ఇంతలో సూర్యోదయం అయిపోయింది, తెల్లారింది. శవదహనం కోసం ఆ గ్రామం నుంచి బ్రాహ్మణులందరూ కూడా వచ్చారు. కాలుస్తాం ఏదమ్మా ఇప్పుడు కన్నా ఇవ్వని. కానీ ఆ బాలుడు బతికుండడం చూసి అడిలిపోయారు, ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోయి అబ్బా ఏమి గురువు మహిమ అని చెప్పి శ్రీ గురుదేవుడైనటువంటి నృసింహ సరస్వతి స్వాముల వారిని కొనియాడారు. ఆ దంపతుల ఆనందంతో బ్రాహ్మణులకు భోజనాలు పెట్టారు. తర్వాత ఆ పిల్లవాడికి చక్కగా విద్యా వినయ సంపన్నుడై గురుదేవులు చెప్పినట్టుగా దీర్ఘాయుష్యు కలిగి భగవంతుడిగా చక్కగా భాగ్యవంతుడిగా అయిపోయాడనమాట. కాబట్టి నామధారక సిద్ధపురుషుడు చెప్తున్నాడు, ఈ క్షేత్ర మహిమ వర్ణించడం ఎవరి తరం కాదు, గాణగాపురాన్ని మహిమను వర్ణించడం. అక్కడ మేడి చెట్టు మూలంలో మొదల్లో శ్రీగురుడు నిశ్చయంగా నిత్య నివాసం చేస్తున్నాడు ఇప్పటికి కూడా గాణగాపురంలో. అక్కడ ఆయన్ని భక్తితో సేవించిన వారికి కోరినవన్నీ కూడా నెరవేరుతాయి. మేమే సాక్ష్యం, అంతమందిని చూశాను నేను.
సందేహం లేదు. అందుకే అక్కడ మేడి చెట్టు సాక్షాత్తు కల్పవృక్షమే అని ఈ అధ్యాయంలో చక్కగా సిద్ధపురుషుడు చెప్పాడు. నేను కూడా ఒక ఇరవై సంవత్సరాల నుంచి మేము మహాభక్తులుగా వెళ్ళేటటువంటి పద్మాంటి అని వనస్థలపురంలో ఉంటారు శర్మగారి భార్య. మరి ఆవిడ భట్ మహారాజ్ ఆశ్రమం అని ఉంటుంది. ప్రతి నెలా పాపం వెళ్ళి అన్నదానం అది చేసేవారు. ఆ తర్వాత ఆ స్థలం ఎవరిదిరా అంటే ఉడిపి ప్రధాన పూజారి శ్రీకృష్ణుడి దేవస్థానంలో ఉన్నటువంటి భట్ మహారాజ్ తమ్ముడిది. అక్కడ రెండు ఎకరాల ప్రాంతంలో మరి నిత్యం అన్నదానం చేసినటువంటి ఆంటీ చనిపోయిన తర్వాత మరి ఇప్పుడు ఆ అన్నదాన సంస్కారం ఏమి చేయడం లేదనమాట. ఆయన కూడా శర్మంకులు కూడా పెద్ద ఆయన అయిపోయారు. కాబట్టి వాళ్ళకి ఎన్ని చేశారు అనేటటువంటిది ఇరవై సంవత్సరాలుగా మేము భక్తులను అందరినీ కూడా మేము చూస్తూ ఉన్నాం. స్వామి వాళ్ళ కుటుంబంలో వాళ్ళ పిల్లలందరూ కూడా మంచి స్టేజీల్లోకి వెళ్ళారు. ప్రత్యక్ష సాక్షి నేనే. కాబట్టి ఈ విధంగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని, నరసింహ సరస్వతి స్వాముల వారిని ఎవరైతే నమ్ముకుని దర్శనం చేసుకుని gurucharitra పారాయణం చదవలేనటువంటి వాళ్ళు ఈ అట్లీస్ట్ వింటారు. అంటే మీకు చదువు వచ్చినప్పటికీ కూడా చదవడానికి టైం ఉండదు. ఇది వింటే, ఈ వీడియో ద్వారా మీరు వింటే మీకు సర్వ శుభాలు కలుగుతాయి. ఇక ఇతరులకు కూడా మరి వినిపించండి, మరి మీ యొక్క అందరికీ కూడా షేర్ చేయండి. శుభమస్తు.